రేవంత్ చెప్పిన ల్యాండ్ క్రూజర్స్ పై తెలంగాణ ఇంటెలిజెన్స్ ఆరా తీస్తోంది. కేసీఆర్ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని దాచిపెట్టారన్నారు రేవంత్. నిన్న సాయంత్రం విజయవాడలో త్రినయన మోటార్స్ లో వాహనాల్ని గుర్తించారు. బుల్లెట్ ప్రూఫింగ్ తో పాటు ఇతర సేఫ్టీ మెజర్స్ కోసమే తరలించినట్లు తెలుస్తోంది. గతంలో ఇంటెలిజెన్స్ ఎస్ఐబి చీఫ్ ఆదేశాల మేరకే అప్పట్లో విజయవాడకు వాహనాలు వెళ్లాయని తెలుస్తోంది. రెండు రోజుల్లో హైదరాబాద్ కు ఇరవై రెండు వాహనాలను తీసుకురాబోతున్నారు పోలీసులు. ల్యాండ్ క్రూజర్ కార్లపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనకి తెలిసిందే. ల్యాండ్ క్రూజర్స్ పై తెలంగాణ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం ఆరా తీస్తోంది. కేసీఆర్ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని దాచిపెట్టారని రేవంత్ అన్నారు. సో నిన్న సాయంత్రం విజయవాడలో త్రినయన మోటార్స్ లో వాహనాల్ని గుర్తించారు అధికారులు. బుల్లెట్ ప్రూఫింగ్ తో పాటు ఇతర సేఫ్టీ మెజర్స్ కోసమే తరలించారని, గతంలో ఇంటెలిజెన్స్ ఎస్ఐబి చీఫ్ ఆదేశాల మేరకే అప్పట్లో విజయవాడకు వాహనాల్ని తరలించారని తెలుస్తోంది. రెండు రోజుల్లో హైదరాబాద్ కు రానున్నాయి ఈ ఇరవై రెండు వాహనాలు. సో దీనిపైనే పోలీసులు ప్రస్తుతం ఫోకస్ పెట్టారు. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్, గతంలో ఇంటెలిజెన్స్ ఎస్ఐబి చీఫ్ ఆదేశాల మేరకే విజయవాడకు వాహనాలు తరలించారని తెలుస్తోంది. ఇప్పుడు ఇరవై రెండు వాహనాలు మరొకసారి హైదరాబాద్ కి తీసుకురానున్నారు. మొత్తం అసలు ఏం జరుగుతోంది?
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పారో ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్ ని గతంలో తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేసింది. అవన్నీ కూడా విజయవాడలో ఒక ఒక సెంటర్ లో పెట్టారని చెప్పారు. దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో గతంలో తెలంగాణ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులు, ఇంటెలిజెన్స్ లో ఎస్ఐబిలో కీలకంగా పనిచేసినటువంటి పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదేశాల మేరకే విజయవాడలోని వీరపనేనిగూడెంలో ఉన్నటువంటి త్రినయన మోటార్స్ కి ఆ మొత్తం దశల వారీగా దాదాపు పద్దెనిమిది వెహికల్స్ ఒకసారి, ఆరు వెహికల్స్ ఒకసారి, దాదాపు మూడు దఫాలుగా ఈ ల్యాండ్ క్రూజర్లు పంపించారు. దానికి అక్కడ బుల్లెట్ ప్రూఫింగ్ చేయడం కోసం పంపించారు. ఇప్పటి వరకు కూడా అవి అక్కడే ఉన్నాయి. కానీ ఇంట్రెస్టింగ్ వార్త ఏంటంటే ఇక్కడ కూడా అవి ఇంకా బుల్లెట్ ప్రూఫింగ్ జరగలేదు, కేవలం వెహికల్స్ మాత్రమే అక్కడ పార్క్ చేసి ఉన్నాయి. దాంతో పోలీసులు అంటే ప్రస్తుతం ఉన్న ఇంటెలిజెన్స్ సంబంధించిన కొంతమంది కీలక అధికారులంతా కూడా అసలు ఏం జరిగింది అనేది ఇంట్రాగేషన్ చేస్తే ఈ విషయాలంతా కూడా బయటకు వచ్చాయి. గతంలో గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి తెలంగాణ ఇంటెలిజెన్స్ పోలీసుల, ఎస్ఐబి పోలీసుల కీలకమైన వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళు చెప్పినటువంటి ఆదేశాల మేరకే ఈ వెహికల్స్ అన్ని కూడా విజయవాడకు తరలి వెళ్ళాయి. ప్రస్తుతానికి వాటిని గుర్తించారు. ఆ విజయవాడలోని వీరప్పనేనిగూడెంలో ఉన్నటువంటి త్రినయన మోటార్స్ ఏవైతుందో అక్కడ పార్క్ చేసినటువంటి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్ ని దశల వారీగా హైదరాబాద్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరొక రెండు మూడు రోజుల్లోనే అవి హైదరాబాద్ చేరుకునే అవకాశం ఉంది. అయితే వీటిని బుల్లెట్ ప్రూఫింగ్ చేసి ఇప్పటివరకు అయితే చేయలేదు. బుల్లెట్ ప్రూఫ్ చేసి తీసుకొస్తారా లేదంటే డైరెక్ట్ వెహికల్ తీసుకొస్తారా దానిపైన కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కానీ నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత అసలు ఈ ల్యాండ్ క్రూజర్లు ఎక్కడ ఉన్నాయి, ఎవరు ఇక్కడికి పంపించారనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే మాత్రం గతంలో పనిచేసిన ఇంటెలిజెన్స్ అధికారుల ఆదేశాల మేరకు ఆ వెహికల్స్ అక్కడ వెళ్ళినట్టుగా ప్రస్తుత ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. కాబట్టి ఆ వెహికల్స్ మరొక రెండు మూడు రోజుల్లో హైదరాబాద్ వచ్చే అవకాశం ఉంది.
ఎస్ విజయ్, సో రెండు రోజుల్లో హైదరాబాద్ కు ఇరవై రెండు వాహనాల్ని తీసుకురానున్నారు. ప్రస్తుతానికి బుల్లెట్ ప్రూఫింగ్ అయితే జరగలేదు. అయితే అప్పట్లో మాత్రం తెలంగాణ ఇంటెలిజెన్స్ అండ్ ఎస్ఐబి పోలీసుల సూచన మేరకే ఆ ల్యాండ్ క్రూజర్లు అక్కడ అక్కడికి తరలించినట్లు తెలుస్తోంది. సో విజయవాడలో గుర్తించారు ఆ ఇరవై రెండు వాహనాల్ని, వాటిని రెండు రోజుల్లో తెలంగాణకి తీసుకురానున్నారు.